ఐదేళ్ల వైకాపా పాలనలో అవినీతి అక్రమాలు పెరిగి పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు అన్ని విధాలా నష్టపోయారని తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ అన్నారు. వైకాపా ఎమ్మెల్యేలు ప్రకృతి సంపదను దోచుకోవడంపై పెట్టిన శ్రద్ధ తాగు, సాగునీటి సమస్యపై పెట్టలేదని ఆరోపించారు. తొలిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచిన భాష్యం ప్రవీణ్ సమస్యలు లేని నియోజకవర్గంగా పెదకూరపాడును తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానంటున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎత్తిపోతల పథకాలన్నింటినీ పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నామంటున్న భాష్యం ప్రవీణ్తో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
పెద్దకూరపాడు అభ్యర్థిగా తొలిసారి ఎన్నికల బరిలో నిలిచిన భాష్యం ప్రవీణ్ గారు ఉన్నారు. ఆయన అడిగి నియోజకవర్గంలో ప్రజల స్పందన ఎలా ఉంది, ఆయన నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు వ్యాపార రంగంలో ఉన్నారు, ఆ తర్వాత సేవా కార్యక్రమాలు కూడా చాలా చేశారు. సో వాటి అన్నిటిని కాదనుకుని ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి వస్తున్నారు. అంటే మీకు స్ఫూర్తి ఏంటి, మీ లక్ష్యం ఏంటి?
నేను ఈ రాజకీయ రంగంలోకి రావటానికి ప్రధాన కారణం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క స్ఫూర్తితో నేను రాజకీయ రంగంలో రావడం జరిగింది. నేను రావడంతోనే దాదాపు
నియోజకవర్గంలో గతంలో కన్నా లక్ష్మీనారాయణ, ఆ తర్వాత కొమ్మలపాటి శ్రీధర్ గారు అభివృద్ధి చేశారు. వాళ్ళకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. మీరు మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
ఈ నియోజకవర్గానికి దాదాపు 89 నుంచి 2004 వరకు 20 సంవత్సరాలు కన్నా లక్ష్మీనారాయణ గారు చేసి ఉన్నారు. ఆ తర్వాత 10 సంవత్సరాలు కొమ్మాలపాటి శ్రీధర్ గారు చేసి ఉన్నారు. కానీ గత 5 సంవత్సరాలుగా నియోజకవర్గంలో అవినీతి, అల్లకల్లోలం, దాదాపు మా కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్యలే జరుగుతున్నాయి. ఈ 5 సంవత్సరాలుగా నియోజకవర్గాన్ని పాడు చేశారు వైసీపీ వారు. ఆ నియోజకవర్గాన్ని గాడిలో పెట్టడం కోసం మా నాయకుడు నాకు ఈ సీట్ని కేటాయించడం జరిగింది. దీన్ని గాడిలో పెట్టి అవినీతి జరగకుండా ఇక్కడ ఈ నియోజకవర్గంలో నేను తెలుగుదేశం జెండా ఎగరేసి నియోజకవర్గ అభివృద్ధి కోసం, సమస్యలన్నీ తీర్చడం కోసం ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. నియోజకవర్గంలో ప్రధానంగా నేను గమనించిన సమస్య కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నప్పటికీ ఇక్కడ త్రాగునీరు, తాగునీరు సమస్య ఉంది. ఆ రెండింటినీ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అన్ని బాగు చేయించడం, అట్లానే డ్రైనేజ్ సమస్య ఉంది. టౌన్కి సంబంధించి పెదకూరపాడుకు కానీ అట్లానే అచ్చంపేటకు కానీ రోడ్స్ అవసరము. ఆ రోడ్స్ అవుటర్ రోడ్స్ లాగా ప్లాన్ చేసి అది చేయడానికి ప్లాన్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మీరు వచ్చిన తర్వాత ప్రచారం బాగా జనాల్లోకి వెళ్తున్నారు, అలాగే ఎక్కువ స్పందన వస్తుంది, చేరికలు కూడా భారీగా ఉంటున్నాయి. అంటే కొత్త వాళ్ళైన మీ పట్ల జనాలు అలా సానుకూలంగా స్పందించడం ఎలా అనిపిస్తుంది?
ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ గత 5 సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులన్నీ పక్కకు పోవాలంటే తెలుగుదేశం పార్టీ రావటం అవసరం అన్న ఉద్దేశంతో నేను ఎక్కడ గ్రామాల్లోకి వెళ్ళినా కూడా విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. నేను కొత్త అభ్యర్థిని అవటం వల్ల కానీ, లేకపోతే వారి మీద వైసీపీ వారి మీద వ్యతిరేకత కానీ, మా తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానం కానీ అన్నీ జోడించి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. దాదాపు 80 గ్రామాలు తిరిగానండి. ఏ గ్రామానికి వెళ్ళినా మహిళలు కానీ, యువత కానీ, జనరల్ పబ్లిక్ కానీ అందరూ విపరీతంగా వస్తున్నారు. నేను నైట్ 9 గంటలకి ఏ విలేజ్ వెళ్ళినా కూడా దాదాపు 1500 నుంచి 2000 మంది వరకు రోడ్ల మీదకి వచ్చి నన్ను ఆహ్వానించి ఆశీర్వదించడం జరుగుతుంది. ఇది చాలా శుభపరిణామంగా నేను భావిస్తున్నాను. పార్టీకి మంచి విజయం సాధిస్తామని, మంచి మెజార్టీతో గెలుస్తామని నేను ఆశిస్తున్నాను.
చివరిగా మన నియోజకవర్గంలో కోసూరు మండలం అలాగే బెల్లంకొండ మండలంలో ఈ మధ్య కార్యాలయాల మీద దాడులు చేస్తున్నారు, దహనం చేస్తున్నారు. వచ్చేది తెలుగుదేశమే అన్న భావంతో అలా చేస్తున్నారా లేకపోతే ఏంటి?
తెలుగుదేశం పార్టీకి వస్తున్న అనూహ్య స్పందన చూసి వాళ్ళు వైసీపీ వారు భయభ్రాంతులకు గురయ్యి కక్ష సాధింపులకు దిగుతున్నారండి. ఓటమి భయంతో మా కార్యకర్తలను బెదిరిద్దామని చెప్పి మోరల్గా దెబ్బతీద్దామన్న ఉద్దేశంతో మా కోసూరు కార్యాలయం మీద దాడి చేసి దాన్ని ధ్వంసం చేయడం జరిగింది, కాల్చడం జరిగింది. అట్లనే నాగిరెడ్డిపల్లెలో అంతే చేయడం జరిగింది. మా కుటుంబ సభ్యులు లేడీస్ ఎక్కడికి వెళ్ళినా ప్రచారం చేయడానికి వాళ్ళు ఇబ్బందులు పెడుతున్న సందర్భం, వారి యొక్క దుశ్చర్యలు ఎంత పీక్ స్థాయికి చేరినాయి అనేది మీరు గమనించాలి. పోలీసు వారు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామండి, వాళ్ళ టైం అయిపోయింది, దయచేసి మీరు నిన్న కూడా మా భాను గారు ఎన్ఆర్ఐ ఆయన వచ్చి ప్రచారం చేసుకుంటుంటే వారిని లేనిపోని ఇబ్బందులకు గురి చేసి వైసీపీ ఎమ్మెల్యే భార్య ఏదో చెప్పిందని చెప్పి తీసుకెళ్లి మా వారిని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. దీనికి సంబంధించి మేము ఎలక్షన్ కమిషనర్ కూడా కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. ఎస్ఐల మీద కూడా, సిఎల్ మీద కూడా వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. రాబోయే రోజుల్లో వారి మీద చర్య తీసుకోవాలని మేము ఈసీ గారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నాం.
పెదకూరపాడు నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున వెమ్మరదం పడుతున్నారని, గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, వచ్చే తెదేపా గవర్నమెంట్లో అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టి ముందుకు నడిపిస్తామని చెప్పి భాష్యం ప్రవీణ్ అంటున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.